ప్రస్తుతం ఇండియా వైడ్ గా ఎక్కడ చూసినా జై శ్రీరామ్, జై hanuman నినాదాలే వినిపిస్తున్నాయి. ఓ పక్క అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవానికి సిద్ధమవుతూ ఉంటే మరోపక్క థియేటర్స్ లో hanuman సినిమా ప్రభంజనం సృష్టిస్తోంది. సూపర్ హీరో కాన్సెప్ట్ తో దర్శకుడు prashanthvarma తెరకెక్కించిన ఈ సినిమాకు ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. తేజ సజ్జా హీరోగా వచ్చిన ఈ సినిమా భారీ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. దీంతో hanuman సినిమా దర్శకుడు ప్రశాంత్ నీల్పై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఆయన గురించి తెలుసుకునేందుకు నెటిజన్స్ ఎంతో ఆసక్తిని చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో prashanthvarma గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. 1989 మే 29న పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించారు prashanthvarma. ప్రశాంత్ వర్మకి ఒక చెల్లెలు ఉన్నారు. ఆమె కూడా ప్రస్తుతం సినీ రచయితగా పనిచేస్తున్నారు. ప్రశాంత్ పాలకొల్లులో ఉన్న సరస్వతి శిశు మందిర్లో చదువుకున్నారు. వారి అమ్మగారు మ్యాథ్స్ టీచర్. అందువలన ప్రశాంత్ వర్మకి మ్యాథ్స్ లో అందరికంటే ఎక్కువ మార్కులు వచ్చేవి. వీరి ఇంట్లో అందరికీ సినిమాలంటే పిచ్చి. ప్రశాంత్కి మరి సినిమాల పిచ్చి ఎక్కువ. అలాగే ప్రశాంత్కి ఆటలన్నా కూడా చాలా ఇష్టం. అలా వర్మ ఆటల్లోనూ చదువుల్లోనూ నెంబర్ 1 స్టూడెంట్ గా ఉండేవారు. ఇంజనీరింగ్ మొదలయ్యేసరికి prashanthvarma అతని చెల్లెలు చదువు కోసం హైదరాబాద్ వచ్చేశారు. వారికి తోడుగా వారి నాన్నగారు కూడా హైదరాబాద్ వచ్చేశారు. వారి అమ్మగారు మాత్రం పాలకొల్లులో ఉంటూ జాబ్ చేసేవారు. అప్పుడప్పుడు సెలవులకు వారి అమ్మగారు హైదరాబాద్ వస్తూ ప్రశాంత్తో మాట్లాడేవారు. ఆ సమయంలో ఆమె ప్రశాంత్ని ఎంతో మోటివేట్ చేసేవారు. ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కూడా తీశారు. ఇంజనీరింగ్ లో స్టేట్ టాపర్ గా నిలిచారు. అందరూ మనోడు మంచి సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటాడేమో అనుకునేవారు. కానీ అందరికంటే డిఫరెంట్ గా హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి వీలైనప్పుడల్లా సినీ ప్రయత్నాలు చేస్తూ ఉండేవారు. 2010 నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా సినీ ప్రయత్నాలు చేయడం మొదలు పెట్టారు. మొదట అతను సాధించిన సర్టిఫికేట్స్ అన్ని పట్టుకొని అసిస్టెంట్ డైరెక్టర్ గా ప్రయత్నాలు చేశారు. ఇక ఇదే సమయంలో డైలాగ్ ఇన్ the dark అనే షార్ట్ ఫిల్మ్ తీశారు. ఈ షార్ట్ ఫిల్మ్ 2016 అక్టోబర్ లో అప్లోడ్ చేశారు. ఈ షార్ట్ ఫిల్మ్ అప్లోడ్ అయిన గంటలోనే నాని ఫోన్ చేసి ఈ టైప్ లో కథ ఏదైనా ఉంటే చెప్పు చేద్దామని అన్నారు. అలా ఆ సమయంలో పుట్టిందే ఆ సినిమా కథ. సాఫ్ట్వేర్ జాబ్ వదులుకొని మరీ అన్నయ్యకు సపోర్టుగా చెల్లెలు స్క్రిప్ట్ సైడ్ హెల్ప్ చేసింది. ఆమె ప్రతి కథలోనూ ప్రశాంత్కి హెల్ప్ చేస్తూ ఉంది. ఈ కథ సిద్ధమయ్యాక వాయిస్ ఓవర్ రవితేజతో చెప్పిస్తే బాగుంటుందని రవితేజ దగ్గరకు వెళ్లారు. రవితేజకి కథ బాగా నచ్చింది. వాయిస్ ఓవర్ చెప్పడానికి ఒప్పుకున్నారు. అయితే ఆ సినిమాకు నిర్మాతగా కూడా పెట్టుబడి పెడతానని చెప్పారు. రవితేజ అలా అనగానే మరింత నమ్మకం పెరిగింది ప్రశాంత్లో. అయితే అప్పటికింకా నిర్మాతలెవరూ ఫైనలైజ్ కాలేదు. కానీ రవితేజ నిర్మాత అయితే ఈ సినిమాకు మాస్ ప్రేక్షకుల నుంచి ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయి సినిమా ఫ్లాప్ అవ్వడానికి అవకాశం ఉంటుందని రవితేజ గారికి వివరించారు. రవితేజ గారు కూడా అది నిజమే కదా, ఒకవేళ ఎవరు ముందుకు రాకపోతే నేను ప్రొడ్యూస్ చేస్తాను అని మాటిచ్చారు. తర్వాత కాజల్కి ఇదే కథ చెప్పారు. ఈ సినిమాలో నటించడానికే కాదు, కొంత పెట్టుబడి పెట్టడానికి కూడా రెడీ అయింది. చేపకి వాయిస్ ఓవర్ నానితో చెప్పిస్తే బాగుంటుందని నానిని కలిశారు. నాని కూడా కథ అంతా విని వాయిస్ ఓవర్ చెప్పడానికి ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తరువాత ఈ సినిమాకి నిర్మాత ఎవరు అని అడిగారు. ఆ తర్వాత ఈ సినిమా హీరో నాని ప్రొడ్యూస్ చేయడానికి ముందుకొచ్చారు. 2 కోట్ల బడ్జెట్ అనుకున్న ఈ సినిమాకి 4.5 కోట్ల బడ్జెట్ అయింది. కథ, క్రూ, ఆర్టిస్టులు అందరూ సిద్ధమయ్యాక 2017 ఏప్రిల్లో షూటింగ్ స్టార్ట్ చేశారు. 2017 నవంబర్ 25న ఆ సినిమా పోస్టర్ రిలీజ్ చేయగానే అందరిలో ఎంతో క్యూరియాసిటీ పెరిగింది. ఆ పోస్టర్లోనే prashanthvarma టాలెంట్ ఏంటో తెలుసుకోవచ్చు. 2018 ఫిబ్రవరి 16న సినిమా రిలీజ్ చేశారు. ఈ సినిమాకి మొదటి రోజు మార్నింగ్ షోకి ఫ్లాప్ టాక్ వచ్చింది. ఫస్ట్ షోకి యావరేజ్ టాక్ వచ్చింది. సెకండ్ షోకి పర్వాలేదనిపించింది. 2 రోజుల తర్వాత సూపర్ హిట్ టాక్ వచ్చింది. ఈ సినిమా ఒక్కసారి చూస్తే మాత్రం అర్థం కాకపోవచ్చు, లేదంటే సినిమా మొదలైన నిమిషం నుంచే లీనమైపోవాలి. ప్రేక్షకుడికి పజిల్ లాంటిది ఈ సినిమా. ఈ సినిమా వలన నానికి 3 కోట్ల లాభం వచ్చింది. కానీ తర్వాత ఎవరితో సినిమా తీద్దామా అని ఆలోచించారు. ఆ తర్వాత హీరో రాజశేఖర్తో కల్కి సినిమా తీయడానికి రంగం సిద్ధమైంది. 2019లో వచ్చిన కల్కి కూడా పర్వాలేదనిపించింది. ఆ తర్వాత తన క్లోజ్ ఫ్రెండ్ తేజ సజ్జాని హీరోగా పెట్టి జాంబీరెడ్డి తీశాడు. తేజ, prashanthvarma 10 years గా క్లోజ్ ఫ్రెండ్స్. వీరిద్దరు కాంబినేషన్ లో వచ్చిన జాంబీరెడ్డి కూడా సూపర్ హిట్ అయింది. అయితే ఈ సినిమాలో కోవిడ్ ను కూడా యూజ్ చేసుకున్నారు. అయితే కోవిడ్ కారణంగా దీన్ని ఓటీటీలో రిలీజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రశాంత్ వర్మకు పిల్లల్లో భారీ క్రేజ్ ఏర్పడింది. ఆయన చెప్పిన విధంగానే hanuman సినిమా సంక్రాంతి 2024కి రిలీజ్ అయి భారీ బ్లాక్ బస్టర్ గా నిలవడమే కాకుండా దేశవ్యాప్తంగా prashanthvarma పేరు ఎక్కడ చూసినా వినిపిస్తూనే ఉంది. చాలా మంది prashanthvarma మరో రాజమౌళి అంటూ కితాబిస్తున్నారు. prashanthvarma లాంటి యువ దర్శకులు, కంటెంట్ ఉన్న దర్శకులు మన తెలుగు సినీ పరిశ్రమకు చాలా అవసరం. ఇంకా prashanthvarma మరెన్నో మంచి మంచి సినిమాలు తీసి తెలుగు పరిశ్రమ అంటే ఇది అని నిరూపిస్తారని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన సినిమాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.